అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మీ ప్రార్థన ద్వారా క్షేమంగా ఉన్నాము. తిరిగి ఈ యొక్క సాయంకాలంలో కొంత దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవడం కొరకై ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తుంటున్నాం. ముఖ్యంగా పోయిన వారం మనం చూస్తూ వచ్చాం, అనేకులు బైబిల్ మీద ప్రశ్న అడుగుతూ ఉంటున్నారు. ఆ బైబిల్ కొంతమంది సమాధానం చెప్పలేక రకరకాలుగా ఇబ్బంది పడుతుంటున్నారు. బైబిల్ విమర్శిస్తున్నారు మరి కొందరు. వీళ్ళందరికీ మనము వాక్యాధారాలతో చెప్తూ వస్తున్నాము. చాలామంది చూస్తున్నారు, వందల సంఖ్యలో చూస్తుంటున్నారు, కానీ ఎవరు కూడా కామెంట్ పెట్టడం లేదు. మరి ఎందుకో నాకే తెలియదు. పెట్టడానికి వాళ్ళకి అవకాశం ఆధారం లేదేమో బహుశా. ఎందుకంటే మనం చెప్పే అన్నీ కూడా ప్రాక్టికల్గా చెప్తాము, వాస్తవంగా రుజువుపరచగలము, చూపించగలము, చేయించగలము. కాబట్టి మన యొక్క దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి మాటలు అనుభవంతో చెప్తాం. కాబట్టి మీరు కూడా సత్యాన్ని తెలుసుకోనండి. ఎవరు ప్రాముఖ్యంగా బైబిల్ ప్రశ్నిస్తున్నారో వారి కొరకై షార్ట్ మెసేజ్లు ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రియగల మా తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి నమస్తోత్రాలు. మీ దాసునాన్ని అభిషేకించి సాయంకాలం ఎవరు బైబిల్ మీద ప్రశ్నలు అడుగుతున్నారో వారికి జవాబులు చెప్తుండగా మిగతా వారందరూ కూడా విని సత్యాన్ని తెలుసుకొని వారికి చెప్పేదానికి వినేవారిని మా ప్రభు ఆశీర్వదించి దీవించమని, ఈ భారంతో అనేకులకి వాళ్ళు చెప్పేదానికి షేర్ చేసేదానికి భారం దయచేయమని ప్రార్థన చేస్తూ మీ దయాలస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ అంధకార శక్తులు మీ నామపేట బంధిస్తూ అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రెండు సమయంలో మనం జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే, నిర్గమకాండము 20 అధ్యాయం 1వ వచనం. దేవుడు ఈ ఆజ్ఞలను వివరించి చెప్పెను, నీ దేవుడైన యెహోవాను నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపకు రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానుండు దేని రూపమును నైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. ఏలనగా నీ దేవుడైన యెహోవాను నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీద రప్పించును. నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారికి 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఈ చదవని లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, ఇక్కడ మనం గమనించే విషయము, చాలామంది ఏం ప్రశ్నిస్తున్నారంటే, ముఖ్యంగా ఈ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో చాలామంది ప్రజలను తప్పుదారి పట్టిస్తుంటున్నారు. వారిని రకరకాలుగా వారి సొంత విధానంలోకి మార్చుకుంటున్నారు. అందుకనే వారి కొరకే మేము ఈ విషయాలు చెప్తూ ఉంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చెప్పేటటువంటిది ఏంటంటే, దేవుడు, బైబిల్ దేవుడు విగ్రహాలు వద్దన్నాడు, ఆ తర్వాత వాటిని పగలగొట్టమన్నాడు, ఎరగొట్టమన్నాడు, వాడు ఎత్తి బయట పారవేయమన్నాడు. ఇవన్నీ కూడా మరి రకరకాలైనటువంటి యొక్క అనుభవం లేకుండా, జ్ఞానం సంపూర్ణంగా తెలుసుకోకుండా, వారి ఇష్టమైన రీతిగా ప్రజలకు మోసం చేస్తూ, ప్రజలను వారి మార్గంలోకి తీసుకొచ్చేదాని కొరకై, ప్రజలను నమ్మించేదాని కొరకై, అంతేకాదు ప్రజల ద్వారా వాళ్ళు పాపులారిటీ పొందేదాని కొరకు, అంతేకాదు ప్రజల ద్వారా వారు ధన సంపాదన కొరకై సత్యాన్ని అసత్యముగా చెప్తూ ఉంటున్నారు. అందుకనే మీకు ఏమనిస్తున్నాను, చాలా చక్కగా వినండి. విగ్రహము చేసుకోకూడదని దేవుడు చెప్పిన మాట వాస్తవమే. ఎవరికి చెప్పాడు? దాదాపుగా 5000 సంవత్సరాల క్రిందట ఈనాడు ఉన్నటువంటి యెరూషలేము, ఈనాడు ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు, వీరి పితరులందరూ కూడా అక్కడ దగ్గరలోనే ఉన్నటువంటి ఈజిప్టు ఫరో దగ్గర దాసత్వంలో ఉన్నారు, సేవకులుగా ఉన్నారు. భయంకరమైనటువంటి యొక్క దాసత్వంలో జీవిస్తుండేవారు. సరైన తిండి, సరైన నివాసము, సరైనటువంటి వసతి ఏమి లేకుండా ఎన్నో బాధల్లో ఉండి వారు మొరపెడుతూ వచ్చారు. వారు ప్రార్థిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, వారిని బయటికి తీసుకురావాలనుకుంటే నిర్గమకాండం మనం కానీ గమనిస్తూ వస్తే 6 అధ్యాయం నుంచి మరి 12 అధ్యాయాల వరకు మనం చూస్తూ వస్తే అక్కడ ఫరో వాళ్ళని పంపించడానికి ఇష్టపడడం, ఇష్టపడనే పడడం. అప్పుడు దేవుడు తన శక్తి ఏంటో ఐగుప్తు దేశంలో చూపించాడు. ఐగుప్తును ఫరోలు పరిపాలిస్తారు. ఫరో అనేది ఒక టైటిల్, అది పేరు, రాజుగారి యొక్క పేరు. ఫరోలు పరిపాలిస్తారు. ఆ ఫరోలు వారు అధికారము, వారి గర్వము, వారి అతిశయము. అంతేకాదండోయ్, వారు విగ్రహాలంటే చాలా ప్రేమ వాళ్ళకి. సొంత దేవుళ్ళను తయారు చేసి 10 రకాలమైనటువంటి దేవుళ్ళు ఆనాడే ఎక్కడున్నారంటే ఐగుప్తు దేశంలో ఉన్నారు. రకరకాల రూపాల్లో ఉన్నారు. నదులను పూజ చేసేవాళ్ళు, మిడతలను పూజ చేసేటటువంటి వాళ్ళు, ఆకాశంలో ఉన్నటువంటి యొక్క గ్రహాలను పూజ చేసేటటువంటి వాళ్ళు, భూమిని పూజ చేసేటటువంటి వాళ్ళు, ఎన్ని వృక్షాలను పూజ చేసేటటువంటి వారు, ఆఖరికి చిన్న చిన్న జీవులను కూడా వాళ్ళు పూజ చేసేటటువంటి వారు. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా కప్పలంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఇన్ని రకాలుగా వాళ్ళు వారికి దేవుళ్ళని పేరు పెట్టేసి ఆ పేరుతోటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజలందరం కూడా అటువైపు తిప్పుకొని ప్రజలకు నీతి న్యాయం అనేది నేర్పించకుండా ప్రజలను ఇబ్బంది పెడుతూ వాళ్ళని దాసులుగా చేస్తూ ఇలాగ ఎంతో హింసిస్తూ వచ్చినటువంటి దినాల్లో ఆయన ప్రజలైనటువంటి యొక్క ఇశ్రాయేలు జనాంగం ఆయనకు మొరపెడుతూ వచ్చారు. అయ్యా, ఎంతకాలం మేము ఈ దాసత్వంలో ఉండాలా? ఎంతకాలం ఈ యొక్క ఫరో యొక్క అధికారం కింద మేము ఉండాలా? ఎంతకాలం ఈ యొక్క బానిసత్వం మేము జీవించాలన్నప్పుడు దేవుడు తన సేవకుడైనటువంటి మోషేని అక్కడ పిలిపించాడు. పంపించి దేవుని శక్తి ఏదో తెలుసుకోవడం కొరకై ఫరో హృదయాన్ని కఠినపరిచి ఎంతమంది దేవదేవతలను ఫరో పూజ చేస్తూ వచ్చాడో ప్రతి దేవదేవతకు ఆయన తీర్పు తీర్చాడో. ఏ ఒక్కరు కూడా మరి దేవుని యొక్క తీర్పులు తట్టుకోలేకపోయినారు. వాళ్ళ మధ్యలో మంత్రగాళ్ళు ఉన్నారు, శకునగాండ్రు ఉన్నారు, అన్ని రకాలైనటువంటి యొక్క మరి రకరకాలైనటువంటి విద్యాభ్యాసం చేసినటువంటి జ్ఞానులు ఉన్నారు. కానీ ఎవరు కూడా ఏం చేయలేకపోయినారు. అందుకనే దైవశక్తి ద్వారా దాదాపుగా 6 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలను ఇంకా కొంతమందిని కూడా కలుపుకొని మొత్తము వారిని ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు దేవుడు వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే, మీరు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు కదా, కాబట్టి ఇప్పుడు మీరు బానిసత్వం నుంచి బయటకు వచ్చేస్తారు కదా. ఐగుప్తులో ఉన్నప్పుడు మీరు అనేకమైన దేవదేవతలను వారి దేవతలను మీరు చూస్తూ పూజ చేస్తూ వచ్చారు కదా. ఇప్పుడు మీరు బయటకు వచ్చేసారు కదా. ఇప్పుడు మీకు శక్తి ఏదో తెలుసుకున్నారు కదా. వాళ్ళ దేవుడికున్న శక్తి ఏంటో నా శక్తి ఏంటో మీరు చూస్తారు కదా. ఫరో రాజుగుండి ఎంతమందిని, ఎన్ని శకునగాండ్రుని, ఎంత మంత్రగాండ్రుని, ఎలాంటి వారు జ్యోతిష్కులను, కర్ణపిశాచం గలవారు ఎంతవారిని ఉపయోగించారు మీరు చూశారు కదా. కానీ నా శక్తి ఎదుట ఎవరు కూడా పనిచేయలేకపోయింది కదా. కాబట్టి మీకు చెప్తున్నాను, ఇశ్రాయేలు జనాంగమా, మిమ్మలను ఐగుప్తు దాసత్వం నుంచి బయటికి తీసుకొని వచ్చాను. మీకు నేను తోడుగా ఉంటున్నాను. మీకు ఒక వాగ్దానం చేశాను. మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళబోతున్నాను. అందుకనే ఇక మీదట మీరు నేను తప్ప మీకు ఎవరు దేవుడు ఉండడానికి వీలు లేదని స్పష్టముగా స్పష్టముగా ఇశ్రాయేలు ప్రజలకు యెహోవా దేవుడు చెప్తే, అమాయకమైనటువంటి భారతీయులను మోసం చేసిన కొరకై వాక్యాన్ని అర్థం చేసుకోలేకుండా బైబిల్ను వక్రీకరిస్తూ, చూడు విగ్రహారాధన వద్దన్నాడు దేవుడు, దేవదేవతలు వద్దన్నాడు, అది పడగొట్టమన్నాడు, ఇది పడగొట్టమనని ప్రజలను రెచ్చగొట్టేదాని కొరక, ప్రజలను మోసం చేసేదాని కొరక, ప్రజల దగ్గర పాపులారిటీ సంపాదించుకునే దాని కొరక, ప్రజల దగ్గర ధనాన్ని సంపాదించుకునే కొరకు చెప్తున్నారా? చెప్పు. ఇప్పుడు ఇది ఏ దేశానికి చెప్పాడు? ఎవరికి చెప్పాడు? భారతీయులకైనా ఉంది ఇక్కడ? లేక ప్రపంచాన్ని మొత్తం అని ఉందా ఇక్కడ? లేకపోతే ఆంధ్రప్రదేశ్ కానీ ఇక్కడ ఉన్నదా? బుర్ర పెట్టాలా? ఏదో వాక్యం ఉందని ఒక వాక్యం తీసుకొని చెప్తే అది అంత మాత్రాన ఆ చదువు సంధ్య లేని వాళ్ళు కింద కామెంట్లు పెడతా ఉంటారు, అబ్బో నువ్వు ఈ రత్నము ఆ రత్నము, ఈ పండితుడివి ఆ పండితుడివి అని. వాక్యాన్ని అర్థం చేసుకు. ఇక్కడ అందుకని పోయినసారి కూడా చెప్పాను నేను మీకు, ఇశ్రాయేలు యొక్క దేవుడు ఆయన అని మీరు చెప్పినందుకు ఆయన ఎలాగ ఇశ్రాయేలు దేవుడు కాదు అనే విషయాన్ని మీకు రుజువుపరుస్తూ వచ్చారు. ఈరోజు కూడా అలాగే చెప్తున్నాను, మీకు బాగా అర్థం చేసుకోనండి. మీకు ఏమైనా డౌటు సందేహం కానీ ఉంటే కింద కామెంట్లో రాయండి. ప్రేమపూర్వకంగా ఆధారాలతోటి మేము దైవత్వాన్ని రుజువుపరుస్తూ మీకు జవాబిస్తూ వస్తాము. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ ఏమంటున్నాడంటే పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ నీళ్ళ ఎందే కానుండు దేని రూపమైనను విగ్రహమైనను నీవు చేసుకొనకూడదు. అంటే ఎవరికి చెప్తున్నాడు? ఎవరిని బయటికి రప్పించాడో వాళ్ళతో చెప్తున్నాడు ఇశ్రాయేలుతోటి. నీవు చేసుకోకూడదని ఎవరికి చెప్పాడంటే ఇశ్రాయేలు ప్రజలకు చెప్పాడు ఆయన. భారతీయులు కాదు, ఆంధ్ర ప్రజలు కాదు, హిందువులు కాదు, లేక సిక్కులు కాదు, బౌద్ధులు కాదు, జైనులు కాదు, లేక మనం అనుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కాదు. అది తప్పు. ఆ విధానం ఎవరైతే మీకు చెప్తున్నారో మిమ్మల్ని మోసం చేయాలని చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే అలాగే చెప్తే అవును మనమంతా హిందువులం కదా, మనమంతా విగ్రహాలు ఉన్నాం కదా, మనమంతా దేవిదేవతలను కొలుస్తున్నాం కదా, మనకెక్కడ చెప్పినారు అవన్నీ? వాళ్ళకి చెప్పాడు. అది మనకేమి చెప్పాడో అవి తర్వాత మీతో ముందుగానే చెప్తూ వచ్చాను, తర్వాత కూడా చెప్తూ వస్తాను. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే ఆ రోజుల్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇష్టానుసారంగా నువ్వు ఒక రూపం చేసుకుంటావు. చూసారా, దేవుడు ఏమన్నాడంటే మోషేతోటి, అయ్యా నిన్ను నేను చూడాలనుకున్నాను అన్నప్పుడు దేవుడు చెప్పాడు, మోషే నీవు నన్ను చూస్తే బ్రతకలేవు, నేను ఎంత అగ్నిలా కనబడతాను తెలిసిన, మండిపోయేటటువంటి యొక్క వెలుగును నేను ప్రకాశించే వెలుగును, సూర్యుడి కంటే కోటాను కోట్ల తేజస్సు కలిగినటువంటి వాడిని, నన్ను చూసి నువ్వు ఎలా బ్రతుకుతావు మోషే, నువ్వు బ్రతకలేవు. అందుకని నేను నీకు ప్రత్యక్షపరచుకోను, అయినా కూడా నిన్ను నా చేతి కింద దాచిపెట్టేసేసి ఆ తర్వాత నేను దాటిపోయిన తర్వాత నా వెనుక భాగం చూడు చాలు అని అన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, ఒక్కసారి అర్థం చేసుకో. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నీవు దేవుని చూడలేదు, దేవుని ఆకారం చూడలేదు, మరి ఎలాగ నువ్వు దేవుని తయారు చేయాలనుకుంటున్నావు, ఒక విగ్రహాన్ని ఎలాగ తయారు చేయాలనుకుంటున్నావు అని ఇశ్రాయేలుతో చెప్తుంటున్నారు. నీకు నాకు కాదు ఇది చెప్పింది, వాళ్ళకి తీసుకొచ్చి మనమేన పెట్టుకుంటే ఎలాగూ? అందుకనే జ్ఞాని అయిన వాడు గతాన్ని ఎప్పుడు కూడా తను ఆలోచన చేయడు. అజ్ఞానులు మాత్రమే గతాన్ని గురించి ఆలోచన చేస్తారు. గతం నాస్తి, గతం గతః, అయిపోయింది అయిపోయింది ఏదో అయిపోయింది, దాని గురించి కాదు. ఏమి చేయాలనేవాడు జ్ఞాని ఆలోచన చేస్తాడు. నీవు జ్ఞానిగా ఉంటే మనం ఇప్పుడు ఎలాగ ఏం చేయాలి, దేవుని ఎలాగ కనుక్కోవాలి, ఎలాగ అన్వేషించాలి, ఆయన గుణగణాలు ఏంటి, ఆయన ఎక్కడ మనకు దొరుకుతాడు, ఆయన స్వభావం ఏంటి, ఆయన శక్తి ఏంటి, వాటి కొరకే పోరాడాలి. కానీ పనికి మాలినటువంటి విధానంలో బైబిల్ విమర్శిస్తూ వస్తూ ఉంటారా? అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, వాళ్ళకి ఏం చెప్పాడు అంటే, విగ్రహాలను నీవు చేసుకొనకూడదంటే దేవుని రూపాన్ని నీ ఇష్టమైన రూపంలో చేస్తావా? అంటే నీకు ఏ రూపం కనపడితే ఆ రూపంలో చేసుకుంటావా అని వాళ్ళతో చెప్తుంటున్నాడు. నేను కదా మిమ్మల్ని విడిచిపెట్టింది, నా రూపం మీద మీకు తెలిసింది కదా, నేను ఆత్మస్వరూపిని, మేఘస్వరూపుడుగా మీకు కనబడ్డాను, వెలుగు స్వరూపుడుగా మీకు కనబడ్డాను, అలాగే మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చాను. అలాంటి నన్ను పక్షిలాగా చేయాలనుకుంటున్నావా, పశువులాగా చేయాలనుకుంటున్నావా, లేకపోతే మరి ఇంకొక రకంగా మరి ఒక వృక్షంలాగా చేయాలనుకుంటున్నావా, జలచరాల్లాగా చేయాలనుకుంటున్నావా, లేక సూర్యుడు చంద్రుడిలాగా చేయాలనుకుంటున్నావా అని వాళ్ళకి చెప్తుంటే నీకేంటి? ఎవరినైతే ప్రభు బయటికి తీసుకొచ్చాడో వాళ్ళకి చెప్తుంటున్నాడు ప్రియులారా. అందుకనే ఈ మాటలు చూడు, బైబిల్ గ్రంథం ఎట్లా చెప్పింది అంటే భారతీయులకు చెప్పినట్లుగా, మనమంతా హిందువులం కదా, మనమంతా విగ్రహాలు ఉన్నాయి కదా, చూడు బైబిల్ మనల్ని మిమ్మల్ని ద్వేషించమని చెప్పాల. దేవుడు చెప్పిన మాట ఏంటంటే నీ పొరుగువానిని ప్రేమించమన్నాడు. అతని విగ్రహారాధికుడైనా, అన్యుడైనా, లేక అతను ఎలాంటి వాడైనా, మంచివాడైనా, చెడ్డవాడైనా, అక్రమకారుడైనా, అవినీతిపరుడైనా, ఎలాంటి యొక్క చెడు గుణాలు కలిగినప్పటికి కూడా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని చెప్పాడు. నీ శత్రువును ప్రేమించమని చెప్పాడు. అంతేగాని ద్వేషించమని ఎక్కడ చెప్పలేదే, దూషించమని ఎక్కడ చెప్పలేదే. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాటలు అంటున్నా మీరు అర్థం చేసుకోనండి. ఇక్కడ రాసినటువంటి మాట ఏంటంటే, నన్ను కానీ నువ్వు ద్వేషిస్తే ఏమన్నాడు? రోషం గలవాడను అని అన్నాడు. కొంతమంది ఏమంటున్నారు, ఆయన శిక్షించాడు, ఆయన వాళ్ళని చంపేశాడు, వీళ్ళని ఈయన చంపేశాడు, వాళ్ళని అట్లా చేశాడు, ఈయన ఇట్లా చేశాడు, ఆయనలో ఏది ప్రేమ అంటున్నాడు. దేవుడు అనేవాడు నీతివంతుడు, దేవుడు అనేవాడు న్యాయవంతుడు. నీతిగాని నువ్వు చేయకపోతే న్యాయ ప్రకారం నిన్ను శిక్షిస్తాడు. అదే కదా ఈరోజు మన కోర్టుల్లో చూస్తున్నది. పరిపాలకులు ఏం చేస్తున్నారు తెలియటం లేదా? అర్థం చేసుకోండి దేవుని యొక్క వాక్యాన్ని. ఏముంది అక్కడ? నీవు కానీ నీతిమైన పనులు ఉంటే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అవినీతి కార్యాలు చేసి, అక్రమ కార్యాలు చేసి, చేయరాని కార్యాలు చేస్తే నేను దేవుడు ఆశీర్వదించాలా? ఆయన చంపేశాడు అంటాడా? ఆయన న్యాయవంతుడు కాబట్టి శిక్షించాడు, నీకు బుద్ధి చెప్పాడు, అది అర్థం చేసుకోని అంటాడు. అది కూడా అది మనల్ని గురించి కాదు, అక్కడ స్పష్టంగా అక్కడ వారిని గురించి చెప్తున్నాడు. ఎక్కడ? ఇజ్రాయెల్ దేశాన్ని గురించి చెప్తున్నాడు. అందుకని ఇశ్రాయేలీలు 6 లక్షల మంది బయలుదేరినటువంటి వాళ్ళు కానానికి వెళ్ళేటప్పటికి ఇద్దరు ఎందుకు వెళ్ళిపోయినారు? మిగతా వాళ్ళు ఎందుకు వెళ్ళలేకపోయినారు? మార్గ మధ్యలో వారు దైవత్వాన్ని కోల్పోయినారు. గొణుగులు సణుగులు మొదలుపెట్టారు. దేవుణ్ణి అనుమానించడం మొదలుపెట్టారు. దేవునికి తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. అనేక రకాలుగా దైవ సేవకులను బాధ పెట్టడం మొదలుపెట్టేశాడు. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఆయన ఏం చేశాడు? మార్గ మధ్యలోనే ఆయన తుడిచిపెట్టేశాడు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, బాగా అర్థం చేసుకోనండి. ఈరోజు ఈ యొక్క ప్రశ్నకి మీకు జవాబు వచ్చింది అనుకుంటాను. భారతీయ దేశంలో ఉన్న వారు ఎవరు కూడా మీరు నమ్మొద్దు. ఈ రోజుల్లో అందరూ కూడా వారి బ్రతుకు తెరువు కొరకై, వారి పాపులారిటీ కొరకై, వారి ధన వ్యామోహం కొరకై, ప్రజలను మోసం చేసే దాని కొరకై బైబిల్ విగ్రహారాధన వద్దన్నది, బైబిల్ విగ్రహాలు పగలగొట్టమని చెప్పింది. నీ దగ్గరకు వచ్చి ఎవరైనా చెప్పారా? అలాగే చేయమని చెప్పలేదు. అందుకనే ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకోనండి. ప్రభుయేసు క్రీస్తు వారిని ఉన్నటువంటి ఆయన గుణగణాలు లెక్కేసుకోనండి, తెలుసుకోనండి, సత్యాన్ని తెలుసుకోనండి. విన్నారు ఈ మాటలు అనేకులు మీరు తెలియచెప్పండి. అందరూ మేము ప్రేమతో చూస్తాము. మాలో కులాలు, మతాలు, జాతులు ఉండవు. అందరూ కూడా సమానం అని చెప్తారు. మనము మన యొక్క విధానము, మరి మన యొక్క దేవుని బిడ్డల యొక్క విధానం ఎలాగా ఉంటుందంటే అందరము కూడా సమానమే. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, అందరూ సమానమని చెప్పేటటువంటి మనము అందరినీ ప్రేమిస్తాం. ఈ మాట విన్న మీరందరూ కూడా సత్యాన్ని తెలుసుకోనండి, ఇతరులకు తెలియచేయండి. ప్రభు మన అందరూ కూడా సహాయపడును గాక. ఆమేన్.